దుర్మార్గాలకి భయపడేవాడు లేడు గుర్తుంచుకోమని జగన్ తెలియజేస్తూ ఇప్పుడు మనందరి ప్రీతమ నాయకులు మీరందరూ ఎదురు చూస్తా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం ఈరోజు రా కదిలి రా నేను గురుజాలకు వచ్చినప్పుడు ఈ పల్నాడు జిల్లాను ఒక్కసారి చూస్తే దద్దరెళ్ళే విధంగా బ్రహ్మాండంగా స్పందించారు ఇది చూస్తే తాడేపల్లి పెళ్లికి వణుకుబడుతుంది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి తాడేపల్లి కినిపోయాడుగా ఇరవై రెండు మీటింగ్లు పూర్తి చేసి ఇరవై మూడో మీటింగ్ కింద నేను ఇక్కడికి వచ్చాను మీ ఉత్సాహం చూస్తున్నా ఊరకరెత్తే ఉత్సాహంతో ప్రజలు కానీ మా ఆడబిడ్డలైతే రాణి రుద్రమదేవి మారుగా యుద్ధానికి మేము సైతం సై అని ముందుకు వచ్చారు యువత మీరే నా ఆశ మీ ఉత్సాహం చూస్తున్నా యువత ఏ సైడ్ ఉంటే ఆ సైడే గెలుపు తెలుగుదేశం జనసేన గెలుపు ఎవ్వడు ఆపలేడు అడ్డ వస్తే తొక్కుకుంటా పోతా తప్ప తెలుగుదేశం జనసేన అన్స్టాపబుల్ జెండాలు జెండాలవన్నీ పక్కన పెట్టుకోవాలి టీవీలు కనపడాలి బయట కూడా వార్తలు వెళ్ళాలి అన్ని తీయాలి తీయాలి చెప్పిన ఎనాళ్ళు అన్ని తీయండి ఈరోజు నేను ఇక్కడికి వస్తే నేను మాట్లాడే మునుపు ఈరోజు ఒక శుభ పరిణామం ఉదయం నేను హైదరాబాద్ నుంచి బయలుదేరితే మైనవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు పార్టీలో చేరాడు అక్కడి నుంచి నేను నెల్లూరు వెళితే సాక్షాత్ ఒక ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరారు ఇప్పుడిక్కడికి వస్తే నర్సారావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు పార్టీలోకి వచ్చాడు ఉత్సాహవంతుడు చదువుకున్న వ్యక్తి స్వలాభం కోసరం కాదు నిజమైన ప్రజాసేవ కోసరం వచ్చాడు అవునా కాదా అవును అంటే గట్టిగా చెప్పట్లు కొట్టి మీ యొక్క నేను అనుకున్నాను కృష్ణదేవరాయలు గారు పార్టీలో చేరతారు చేరిన తర్వాత ఈయనకు మంచి పేరుందా చెడ్డ పేరుందా అని మిమ్మల్ని అందరిని అడిగాను గుర్తుందా ఐబీఆర్ఎస్ వచ్చింది వచ్చిందంటే తేలిపోయి కదండి సభాష్ అడిగితే మీరందరూ అన్నారు బ్రహ్మాండమైన వ్యక్తి మాకు ఏమాత్రం అభ్యంతరం లేదు మేము ఆమోదిస్తున్నామని మీరు నాకు సమాచారం ఇచ్చారు అప్పుడే గెలిసిపోయాడు ఈ ముగ్గురిని ఒకసారి చూస్తే రేపు ఎల్లుండో ఒంగోల్లో మాగంట శ్రీనివాస రెడ్డి కూడా పార్టీలో చేరుతున్నాడు తమల్లో మీరు ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి ఒక దుర్మార్గమైన పాలన ప్రజలకు సేవ చేయమని అడగడం లేదు నీకు సీటు కావాలంటే డబ్బులు కట్టాలి చంద్రబాబు నాయుడు తిట్టాలి పవన్ కళ్యాణ్ తిట్టాలి అప్పుడే సీట్ ఇస్తామని ఆంక్షలు పెడితే మీ సీటు మాకొద్దు మేము తిట్టమని పెద్ద మనుషులు మంచి వాళ్ళు వీళ్ళందరూ అవునా కాదా అందుకే నేను స్వాగతం బలికా ఈరోజు అందుకే రా కదిరిరా పిలిపించా మంచి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా అలాంటి వాళ్ళకు కూడా స్వాగతం బలికి మన పార్టీలే ఉండే నాయకులకి ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నా ఆలోచన తమలో చెప్పాను మీ అందరికీ దించాలి జెండాలు దించాలి ప్లే కార్డ్స్ దించాలి అర్థం చేసుకోవాలి అందరూ నీ కూడా తమ్ముడు అందరికి కన్నా ఇక యుద్ధమే అన్ని కూడా కింద దించండి అన్ని దించాల ఏ తమ్ముడు నువ్వు కూడా జనసేన జెండా కూడా దించాలి వెనకనా మీరు అర్థం చేసుకోవాలి ఉత్సాహం ఎక్కువ అయితే మన మెసేజ్ వెళ్ళదు ఇక్కడికి రావడమే తప్ప మీరు ఇక్కడ రాకూడదు నీకే చెప్పి తీవయ్యా చెప్పింది నాళ్ళ కాబట్టి రోజు మనం ఒకసారి చూస్తే నేను ఒకటి ఈ రా కదిలిలో ఇరవై ఐదు జిల్లాల్లో ఇరవై ఐదు మీటింగ్లు పెట్టాలనుకున్నాను ఇప్పటికే ఇరవై నాలుగు పూర్తయిన ఇది ఇరవై నాలుగో మీటింగ్ నాలుగో తారీఖున అనంతపూర్లో పెడితే ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది నా ఆలోచన ఉంటే ఇప్పుడు నాయకులందరూ మాట్లాడారు పల్నాడు ఏ విధంగా ఇబ్బంది పడుతుందో అభివృద్ది ఎట్లాగిపోయిందో చెప్పారు లావు కృష్ణదేవరాయలు గారు ఇంకొక మాట ముందుకెళ్లి వరికి సోడి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని పూర్తి చేయాలని దానికి కావలసిన క్లియరెన్స్లన్నీ తీసుకొచ్చాడు నేను హామీ ఇస్తున్నా నిధులు ఇచ్చి ఈ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం అభివృద్ధి అంటే దానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ